శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ saisarma dattanandha. ఈరోజు మేషరాశి ఫలితాలు. మేషరాశి వారికి మార్గశిర మాసంలో ఎలా ఉండబోతుంది? మార్గశిర మాసం అంటే డిసెంబర్లో వస్తుంది. అయితే మార్గశిర మాసంలో ప్రత్యేకించి వీళ్ళకి ఇప్పటి వరకు లేనిది ఇప్పుడు జరిగే యోగం అనేది కనపడుతూ ఉన్నది. అదేంటిదయ్యా అంటే ద్రవ్యం, ద్రవ్యపరంగా అనుకూలత సూచిస్తూ ఉంది. ద్రవ్యం అనుకూలంగా ఉంది అంటే కొంతమంది ధనపరంగానో కొంతమంది ద్రవ్యపరంగానో దేనికో దానికి నష్టం జరుగుతూ ఉంటుంది. దే ఏదో ఒక పరంగా నష్టం జరుగుతుంది. అలాంటి వాళ్ళకు కూడా ఈసారి ప్రత్యేకించి ఏంటంటే ద్రవ్యం లాభం కలుగుతూ ఉంది. ధనపరంగా కూడా మంచి లాభం కలుగుతూ ఉంటుంది. అయితే వివాహాది శుభకార్యాలన్నింటిలో కూడా మొదటి అడుగు వేస్తారు. ఇప్పటివరకు కూడా వివాహానికి సంబంధించిన ఆటంకాలు ఎప్పటికో జరుగుతూ ఉన్నప్పటికీ కూడా, ఎప్పటి నుంచో జరుగుతున్నప్పటికీ ఇప్పుడు వివాహానికి సంబంధించింది మంచి జరుగుతుందన్నమాట. వివాహానికి సంబంధించింది అవ్వచ్చు, ఏదైనా శుభకార్యాలు ఏదైనా సరే అన్నిట్లో కూడా పాల్గొనడం జరుగుతుంది ఈ యొక్క డిసెంబర్ నెలలో. అదేవిధంగా మార్గశిర మాసం వీరికి ఒక మంచి మార్గం అనే అర్థమవుతుంది, గ్రహస్థితులు తెలియజేస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా వీళ్ళకి ప్రత్యేకించి అన్ని విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరికి తెలిసిందే ఒకటే, అందరినీ నమ్మటం. అయితే క్రోధం ఎక్కువ ఉండటం, కోపం వల్ల చాలా కోల్పోతారు. అప్పటి అయినప్పటికీ కూడా ఇక నుంచి అలాంటివేవి జరగవు. అన్నిట్లో కూడా అనుకూలత లభిస్తూ ఉంది. స్నేహితుల పరంగా, విద్యాపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అన్నిట్లో కూడా అనుకూలన సూచిస్తూ ఉందన్నమాట. ఏదైనా వీరికి సంతానపరంగా మంచి యోగం కలుగుతుంది. సంతానపరంగా ఇప్పటి వరకు వీళ్ళు ఎన్నో అనుకొని, ఎన్నో ఊహించుకొని, ఎన్నో రకాలుగా సంతానకంటూ మంచి స్థితిని కలిగించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇక నుంచి మంచి యోగదాయకంగా ఉంది. సంతానపరంగా అంత అనుకూలత ఉందన్నమాట. మేషరాశి వారికి డిసెంబర్ నెలలో ఉన్న అనుకూలత మరి ప్రమోషన్స్ రావటం కానీ, జాబ్లో ప్రయత్నిస్తే జాబ్ అన్నిట్లో కూడా ఉద్యోగపరంగా అనుకూలత లభిస్తూ ఉంది. ఉద్యోగం, సంతానం, విద్య, వ్యాపారం అన్నిట్లో కూడా వీరికి డిసెంబర్ నెలలో బాగా అనుకూలత సూచిస్తుందన్నమాట. అయితే ప్రయాణం కొద్దిగా ఇబ్బంది పరంగా ఉంది. ప్రయాణం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లుగా ఆలోచించి ప్రయాణం చేస్తే అనుకూలత ఉంటుందన్నమాట. అన్ని విధాలుగా వీరికి డిసెంబర్ నెలలో ఒక ప్రత్యేకించి ప్రత్యేకమైన స్థితి కలుగుతుంది. ఇప్పటి వరకు కూడా గ్రహస్థితులు ఒక్కొక్క విధంగా ఉంటాయి కదా, అన్ని విధాలుగా కూడా చూసుకుంటే ఉద్యోగపరంగా ప్రమోషన్స్ మంచిగా వస్తాయి. అంటే వీళ్ళు అనుకున్న ప్రమోషన్ కన్నా దానికన్నా మంచి ప్రమోషన్ వస్తుంది.
చదువు పరంగా కూడా అంతే, వీళ్ళు ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న దానికన్నా ఎక్కువగా కూడా చదువు లభిస్తుంది. స్థితి అదేవిధంగా స్థితి అనేది చాలా బాగా ఉందన్నమాట. అంటే మంచి స్థితి ప్రజ్ఞత కలిగి ఉంటారు. ఈ యొక్క నెలలో మంచి విశేషంగా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలత లభిస్తూ ఉంది. పోలీస్ పరంగా వీరికి రక్షణ కలుగుతుంది. అంటే పోలీస్ పరంగా వీళ్ళు ఒకవేళ ట్రై చేస్తూ ఉంటే కూడా వీళ్ళకి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందన్నమాట. తర్వాత వీడియోలో వృషభ రాశి వారికి మరి డిసెంబర్ నెలలో డిసెంబర్ అదేవిధంగా మనకి మార్గశిర మాసం, ఈ మార్గశిర మాసం ఎక్కువ ప్రాముఖ్యత అనమాట. ఎందుకంటే డిసెంబర్ అనేది మనకి చూసుకుంటే కనుక ఇంగ్లీష్ నెల, కానీ అదేవిధంగా మార్గశిర మాసం అనేది వస్తుంది కాబట్టి మార్గశిర మాసం అనేది మనకి లెక్క కాబట్టి ఈ మార్గశిర మాసంలో వీళ్ళకంతా మంచి జరుగుతుంది, జరగాలి, జరిగి సుఖ సంతోషాలతో ఉండాలి, ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ మీ సాయి శర్మ దత్తానంద. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.